హాయ్ అండి, welcome to Sandhya Homemade. Caramel banana pudding చేద్దామా? ఫస్ట్ అయితే స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని 2 కప్పుల వరకు పాలు యాడ్ చేసుకోవాలి. ఈ పాలల్లోనే ఒక 2-3 స్పూన్ల వరకు పంచదార కూడా యాడ్ చేసుకొని పంచదార కరిగేంత వరకు ఇలా పాలు ఒక మరుగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు పాలను పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు వరకు పంచదార, దాంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పంచదారని ఇలా కలుపుకుంటూ క్యారమిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. క్యారమిల్ కలర్ చేంజ్ అయితే చేదు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆ క్యారమిల్ని మనం ఎందులో అయితే కుక్ చేయాలనుకుంటున్నామో దాంట్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని క్యారమిల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక అరటిపండు, 2 గుడ్లు, మనం కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు, ఎగ్ స్మెల్ రాకుండా కొంచెం ఇలాచీ పౌడర్ కానీ మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే అది కానీ వేసుకోండి. ఇప్పుడు మనం క్యారమిల్ వేసుకున్న దాంట్లోకి స్మూత్గా మిక్సీ పట్టేసుకున్న ఈ పాలను కూడా వేసేసుకోవాలి. స్టవ్ మీద ఇంకొక గిన్నెలో వాటర్ యాడ్ చేసేసుకొని ఒక స్టాండ్ ఇలా పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఈ పాలను పెట్టేసుకొని మూత పెట్టుకొని 35 నుంచి 40 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ నొక్కి చూడండి, ఇలా స్టిక్ అవ్వకుండా ఉంటే మనకి కుక్ అయిపోయినట్టే. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా టర్న్ చేసేసుకుంటే మనకి టేస్టీగా క్యారమిల్ బనానా పుడ్డింగ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ అయితే మామూలుగా లేదు అసలు. కూల్గా తినే వాళ్ళు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోండి.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే ట్రై చేసేయండి.